దక్షిణాది సినీ పరిశ్రమలో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగిన వారిలో రంభ ఒకరు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించారు. విజయవాడకు చెందిన రంభ విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ నటించిన ఆ ఒక్కటి అడక్కు సినిమాతో తెలుగు తెరకు పరిచయమయ్యారు. ఆ తర్వాత అనేక చిత్రాల్లో నటించారు. అందంతో పాటు అద్భుతమైన నటనతో మెప్పించి అప్పట్లో కుర్రాళ్ల ఫేవరెట్ హీరోయిన్గా మారారు. తెలుగు, తమిళం, హిందీ సినిమాల్లో నటించి అలరించారు. ఎట్ ప్రెజెంట్ సినిమాలు మానేసి తన మ్యారీడ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఎదిగిన తన పిల్లల్ని చూసుకుంటూ అప్పుడప్పుడు సోషల్ మీడియాలో రీల్స్ చేస్తూ నెట్టింట వైరల్ అవుతున్నారు. ఈ క్రమంలో తన భర్త ఇంద్ర, ముగ్గురు పిల్లలు, కొరియోగ్రఫర్ కళా మాస్టర్తో కలిసి గురువాయూర్ ఆలయాన్ని దర్శించుకున్నారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతూ ఉండగా అందులో రంభ కూతురు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది. ఆ వీడియోలో రంభ కూతురు పింక్ చుడిదార్లో ఎంతో సింపుల్గా కనిపించింది. తల్లి కంటే మరింత అందంగా, న్యాచురల్ బ్యూటీగా ఉందన్న కమెంట్ నెట్టింట వచ్చేలా చేసుకుంటోంది. ప్రస్తుతం రంభ ఫ్యామిలీ విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండగా రంభ కూతుర్ని చూసి ఫిదా అవుతున్నారు నెటిజన్స్. అందంలో అమ్మను మించిపోయిందని, సింపుల్గా ఎంతో చక్కగా ఉంది అంటూ కమెంట్స్ చేస్తున్నారు.